వంకాయ అయితే 6 నుండి 8 నెలలు ఉంటుంది, తర్వాత క్లోజ్ అవుతుంది. అదే గ్రాఫ్టింగ్ ఇప్పుడు 45 రోజులు ఆగిండ్రు అనుకోండి, తర్వాత మీకు 2-3 సంవత్సరాల వరకు మీకు ఈల్డింగ్ పంట వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మ్యాక్సిమం చూడండి. లేదు మేము 6 నుండి 8 నెలల్లో మేము వంకాయ వేసి తీసేస్తాము, తర్వాత వేరే క్రాప్కు వెళ్తాము, మీకు వేరే ప్లాన్ ఉంది అంటే మాత్రం మీరు మామూలు వంకాయ వేసుకోండి, గ్రాఫ్టింగ్ వెళ్ళకండి. ఇది ముఖ్యంగా. అయితే గ్రాఫ్టింగ్ వంకాయ వేసేటప్పుడు కంపల్సరీగా మీరు సాధారణ వంకాయ గ్రాఫ్టింగ్ వంకాయకు దాదాపు అన్నీ సేము, నేను చెప్పిన తేడాలు మాత్రమే, ఆ డిఫరెన్స్ మాత్రమే ఉంటాయి. సో మామూలుగా మనం వంకాయ వేసుకున్న కంపల్సరీగా ఆ వంకాయ వేసుకునేటప్పుడు నేలను ప్లవ్, రోటావేటరు మంచిగా దున్నుకొని నేలను చదును చేసుకొని కంపల్సరీగా బెడ్స్ అనేది వేసుకోవాలి. బెడ్స్ మల్చింగ్ డ్రిప్ అనేది వేసుకోవాలి. దూరం అనేది చాలామంది అడుగుతుంటారు. కంపల్సరీగా మీరు 7 నుండి 8 ఫీట్లు, లైన్కు లైన్ 8 ఫీట్లు, తర్వాత మొక్కకు మొక్కకు వచ్చేసి 3 ఫీట్ల దూరం అనేది కంపల్సరీగా పెట్టుకోండి. అంటే 8/3, 3/8 ఇట్లా పెట్టుకోండి కంపల్సరీగా. మొక్కకు మొక్కకు 3 ఫీట్లు, లైన్కు లైన్కు 8 ఫీట్లు, ఎందుకంటే చాలా బాగా పెరుగుతుంది కాబట్టి ఆ విధంగా దూరం అనేది చూసుకోండి. ల్యాండ్